Very good morning. tirumala దర్శనంలో భాగంగా ఈరోజైతే మనం srivaaripaadalu దర్శించుకోబోతున్నాం. దారిలో ఉన్నాం. ఈ srivaaripaadalu దర్శించుకునే ఈ క్రమంలోనే మనం శిలాతోరణం, చక్రతీర్థం కూడా దర్శించుకోవచ్చు. ఇదే దారిలో ఉంటాయి. మనం శ్రీవారి పాదాలకైతే లొకేషన్కి ఎంటర్ అయిపోయాం. చుట్టూ చాలా అందమైన క్లైమేట్ కనిపిస్తుంది. పొడవాటి పైన్ ట్రీస్ ఉన్నాయి. చాలా అందమైన లొకేషన్ ఇది. ఈ srivaaripaadalu ఎక్కడైతే ఉన్నాయో ఈ హైట్ నుంచి కనుక మనం చూస్తే లోయలో చాలా అత్యంత అందమైన అనుభూతి అయితే మనం చూడవచ్చు. ఒక మంచిలాగా టవర్ ఉంది ఇక్కడ. దాని పైకెక్కి చూస్తే ఈ పర్టికులర్ ఈ అందాలన్నీ మనం చూడవచ్చు. ఈ srivaaripaadalu మీరు చూస్తున్నారు. దీనికోసం ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకుంటాం మనం. అయితే ఈ శ్రీవారి పాదాలకు ఉన్నటువంటి స్థల పురాణం ఏంటంటే, వెంకటాద్రి నుంచి బయలుదేరి ఒక పాదం ఇక్కడ వేసి, రెండో పాదాన్ని చక్రతీర్థం వద్ద, మూడో పాదాన్ని ఆనంద నిలయంలో వేశారనేది దీని యొక్క పురాణం చెప్తుంది. సో srivaaripaadalu ఎప్పుడూ తులసి మాలతో మరియు పుష్పాలతో నిండుగా ఉంటాయి. ఎప్పుడైతే పొద్దున సుప్రభాత సేవ సమయంలో మాత్రమే ఇవి మనకు ఎలాంటి పుష్పాలు లేకుండా ఈ బంగారు పాదాలు దర్శనమిస్తాయి. అయితే ఈ శ్రీవారిని పాదాలు కానీ శ్రీవారిని కానీ మామూలు భక్తులే కాకుండా బ్రహ్మాది దేవతలు కూడా ఈ శ్రీవారిని నిత్యం కొలుస్తారనేది మనందరికీ తెలిసిందే. తిరిగి దర్శనం అనంతరం తిరిగి వెళ్తున్న ప్రతి చెట్ల పైన ఈ రకమైనటువంటి జంతువులను చూడవచ్చు. అడవి ఉడతలు అంటారు, ఫారెస్ట్ స్క్విరల్స్. చాలామంది వీటితో సెల్ఫీలు దిగుతూ, ఫోటోలు దిగుతూ కనిపిస్తారు, కనిపించడం జరిగింది అక్కడ. నేను కూడా అదే పని చేశాను అనుకోండి. చాలా అన అందమైనటువంటి అనుభూతి అయితే మనం చూడొచ్చు. చాలా క్లైమేట్ కూడా చాలా కూల్ క్లైమేట్ ఉంది. అట్ the same time చుట్టూ పొడవాటి పైన్ ట్రీసు, రైట్? అంటే ఆ ఎత్తైన కొండల మధ్య శ్రీవారి పాదాలను చూడగానే అదో రకమైన అనుభూతి అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ పాదాలు, బంగారు పాదపద్మములు చూడడానికి ఇంత దూరం వచ్చాము.
ఈ సాంబ్రాణి పొగ మంచిదేనా చూడు.
దర్శనం అయిన అనంతరం తిరిగి వెళ్తున్న క్రమంలో రకరకాల పూజా సామాగ్రి కావచ్చు, ఇతర బొమ్మలు కావచ్చు, చాలా వస్తువులు అయితే కనబడడం మనం చూడవచ్చు. ఈ క్లైమేట్ని అంతా ఆస్వాదిస్తూ శ్రీవారి పాదాలను దర్శించుకొని తిరిగి వెళ్తున్న క్రమంలో ప్రతి చెట్టు మీద కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకి ఈ ఫారెస్ట్ స్క్విరల్స్, అడవి ఉడతలు అనేవి చాలామంది చాలామంది వాటి దగ్గర సెల్ఫీలు దిగడం అయితే చాలామంది చూసాం.
అగో ఏంటిది ఇది? అరే అరే. ఆ? ఆ? చూసినా?
ఎక్కువగా మనకు కనిపించేటువంటి ఫ్రూట్స్ ఇక్కడ మ్యాంగోస్ అండ్ కనబడుతున్నాయి. చాలామంది మ్యాంగోస్ తినడానికి ఆసక్తి చూపిస్తున్నారు. చాలా రకాల బొమ్మలు ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. ఈ అందమైన క్లైమేట్ని ఆస్వాదిస్తూ మొదటగా శ్రీవారి పద్మాలు, దాని తర్వాత శ్రీవారి శ్రీవారి పాద పద్మాలు, దాని తర్వాత చక్రతీర్థం, శిలాతోరణం, ఇలా రకరకాల తీర్థాలు అయితే పైన చూడొచ్చు. ముంత మసాలా కనిపిస్తుంది మనకి.
ఈ పొడవాటి పైన్ ట్రీస్ మధ్యలో చాలామంది సెల్ఫీలు దిగుతూ, ఫోటోలు దిగుతూ వారి వారి ఫోటోగ్రఫీ టెక్నిక్స్ అన్నీ వాళ్ళు బయటికి తీస్తున్నారని చెప్పొచ్చు. సో బ్రహ్మ కడిగిన పాదం అని చెప్తారు, మనకి ఆల్రెడీ ఉంది. బ్రహ్మ కడిగిన పాదం అంటే బ్రహ్మాది దేవతలు సైతం శ్రీవారిని కొలుస్తారు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్ చెప్పుకోవాల్సినటువంటి విషయం. మనం పొద్దున సమయంలో సుప్రభాత సేవ సమయంలో మనం చూడగలి చూస్తే మాత్రమే ఆ పాదాలు మనకు నిజ రూపంలో, అంటే ఎలాంటి తులసి మాలలు కానీ పుష్పాలు కానీ లేకుండా దర్శనమిస్తాయి. మిగతా ప్రతి సమయంలో కూడా మనకు తులసి మాలలు మరియు పుష్పాలతో అలంకరించబడి ఉంటాయి. మీరు కూడా వీలైతే ఒకసారి తిరుమలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శ్రీవారి పాదాలను దర్శించండి. ఇక్కడ మొదటి పాదం వేసినట్టుగా రెండో పాదం మనకి చక్రతీర్థం వద్ద, మూడో పాదం ఆనంద నిలయంలో ఉన్నట్టుగా చెప్తారు. బాయ్, తిరిగి కలుద్దాం Next.
YouTube channel.